తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ నందు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర సీఎంగా సామాన్య కార్యకర్త అయ్యే అవకాశం ఉందని జాతీయ బీజేపీ నాయకుడు, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సమావేశంలో అన్నారు. జూలై నెలలో జరిగిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం శంషాబాద్లోని ఓ కన్వెన్షన్లో జరిగింది. ఆ సమావేశంలో సంచలనంగా మారిన ధర్మేంద్ర ప్రధాన్ వ్యాఖ్యలు ఇప్పుడు బీజేపీ నాయకుల్లో పెద్ద దుమారం లేపిందని తెలుస్తుంది. ప్రముఖంగా రాష్ట్రంలో ఉన్న నాయకులను ఆలోచనలో పడేలా చేసిన ఉందని ఆయన వ్యాఖ్యలు తెలుస్తుంది. పార్టీ కోసం గోడలకు పోస్టర్లు అంటించిన సామాన్య కార్యకర్త సీఎం అనే మాటలు తెలంగాణ రాష్ట్ర బీజేపీలోని కార్యకర్తలకు, నాయకులకు ఆశ్చర్యం కలిగించిన సంచలనంగా మారిన ధర్మేంద్ర ప్రధాన్ మాటలు. రాసి పెట్టుకోండి, ఇది జరిగేది రాబోయే రోజుల్లో చూస్తారు అని ఆయన మాటలు అనేసరికి స్టేజ్ మీద ఉన్న ప్రముఖ నాయకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ వారి ముఖాల్లో మార్పులు కనిపించాయని అంటున్న కార్యకర్తలు, నాయకులు.